Visakha నార్త్లో వైసీపీలోకి చేరికలు జోరందుకున్నాయి. టీడీపీ, బీజేపీ, జనసేన నుంచి పలువురు నేతలు కేకే రాజు సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. ప్రచారంలో భాగంగా ఆయా పార్టీలకు చెందిన నేతలు వైసీపీకి క్యూ కడుతున్నారు. సీఎం జగన్ అభివృద్ధి, సంక్షేమం ద్వారా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతున్నారని ఆనందం వ్యక్తం చేశారు. పేదలను ఇబ్బంది పెట్టేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని, పెన్షన్లు అందకుండా చేశారని ఫైర్ అయ్యారు. అందువల్లే వైసీపీలోకి చేరికలు పెరిగాయని చెప్పారు కేకే రాజు. మళ్లీ జగనన్న ప్రభుత్వమే వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
సంక్షేమం కోసమే నిరంతరం కష్టపడుతున్న మన కేకే రాజు గారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.